హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ చెట్టు అందరికీ తెలిసే ఉంటుంది. బుడ్డగా సరిపండ్లు అంటాము మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు వీటిని గుత్తులు గుత్తులే ఇలా తెంపుకొని, ఇలా గుత్తుల గుత్తులే తెంపి తినేది మేము. ఈ చెట్టు అక్కడ ఉంటే మా మైదాకు చెట్టు కాడనే ఉంది. మా మైదాకు చెట్టు కాడ ఉంటే దీన్ని పండ్లు, ఈ పండ్లు అయితే ఈ పండ్లు ఏం చేసుకుంటారో తెలియదు. కొన్ని పండ్లు తెంపుకపోవన్నా, కొన్ని పండ్లు ఎందుకమ్మా అంటే ఈ పండ్లు ఇత్తనం కడతాము అని అంటారు. గీ పండ్లు ఇత్తనం కడతారా అంటే అర్థం కాలేదు అని అంటే, ఇది మీకు బాగా పడ్డది, మొలిసింది ఇది. ఈ పండ్లు, ఈ చెట్టు ఎక్కడ ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది, ఈ చెట్టు ఎక్కడ ఉన్నది, ఇప్పుడు మాగా పడ్డది నీకు అని నన్ను అడిగినరు. నేను కూరగాయలు అమ్ముతా అంటే టమాటాలు వేస్తా కదా, ఖరాబ్ అయిన టమాటాలు గిట్ల వేస్తే ఏ ఒక్కటి లోకల్ పండు పడ్డదో మరి లేకపోతే కోతులు తినే పడ్డాయో లేకపోతే పిట్టలు తినే పడ్డాయో ఎలా పడ్డదో మొత్తానికైతే ఈ చెట్టు అక్కడ పడ్డది. ఇలా పండ్లు కాయలు కాసినాయి, పండ్లు వండినాయి. కొత్తిమీర లేదు తమ్ముడు, పండ్లు వండినాయి. ఈ చెట్టు మీ సైడ్ ఏం చెట్టు అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మాత్రం అయితే ఈ చెట్టు చుట్టూ తిరుక్కుంటా ఆ పండ్లు, పండిన పండ్లు తెంపి తినేది. నిన్న వరదకి ఏర్ల కాంచెలి తెగింది ఈ చెట్టు. ఇక ఎందుకు ఉంచడం, తీసేద్దామని తీసేసిన ఫ్రెండ్స్. ఈ కాయలు తెంపుతా ఉన్నా. ఎంతమందికి చెట్టు తెలుసో చెప్పండి. ఇంకొక విశేషం ఏంటిదంటే తెలుసా ఫ్రెండ్స్, చూపిస్తాను. దీని పువ్వుతోటి ఆట ఆడుకునేది. ఎలా అంటే దీని ముక్కు పుల్ల అని పెట్టుకునేది ఫ్రెండ్స్. ముక్కుకు పెట్టుకునేది ఈ పుల్లను. ఇక్కడ సుంచి ఇలా ముక్కుకు పెట్టుకొని ఆట ఆడుకునేది చిన్నప్పుడు మేమైతే. మీకు తెలుసో తెలియదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎంతవరకు నిజమో. ఇగో ఈ పువ్వును మాత్రం ముక్కు పుల్ల మా చెవులకు ఇట్లా యూజ్ చేసేది.
నిన్న దెబ్బకి, వాన దెబ్బకి ఏర్ల కంచెలు తేలింది. నేను దీన్ని ఇంత పీకి ఏం చేయాలి అని అనుకున్నాను, తీసి పారేయడమేనా అనుకున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు తిన్న అలవాటుకు తినబుద్ధి కాలేదు, అంటే తినాలనిపించలేదు. దాని పండ్లు తెంపిన, దాని పండ్లు తెంపితే ఇగో ఇలా వచ్చినాయి. నేను తిని చూస్తే సేమ్ బత్తాయి పండ్ల లెక్కనే ఉన్నాయి టేస్ట్. ఇక నేను ఇప్పుడు వీటిని వదిలిపెట్టద్దు అనుకుంటున్నాను. మీరు ఎప్పుడన్నా వీటిని రుచి చూసారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ చెట్టు గురించి. ఈ చెట్టు మాత్రం మేము చిన్న రాములక్క పండ్లు అంటాము. ఆమె ఏమో చెప్పుకుంటూ పోయింది పీకి ఈ చెట్టు తీసిచ్చి. నాకు మాత్రం చిన్న టమాటా కాయలు, రాములకాయలు అని తెలుసు. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇగో ఇట్లా తీసి కూడా ముక్కు పుల్లలు, ఇగో ఇవి ముక్కు పుల్లలు పెట్టుకునేది. అలా చిన్నప్పుడు చిన్ననాటి స్మృతులు మీకు గుర్తున్నాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.